నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ గ్రీవెన్స్ లో రంజాన్ నెల ప్రారంభం సందర్భంగా మసీదుల దగ్గర శానిటేషన్ మరియు బ్లీచింగ్ ఏర్పాట్లు చేయాలని, అలాగే ప్రాపర్ లైటింగ్ ను ఏర్పాటు చేయాలని మైనార్టీ నాయకులు అడిషనల్ కమిషనర్ ను కోరారు. ఈ సందర్భంగా మైనార్టీ నాయకులు మాట్లాడుతూ గత 25 ఏళ్లుగా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ లో ప్రతి సంవత్సరం రంజాన్ పండుగ సందర్భంగా ఏర్పాట్ల మీద ఓ వారం ముందు ముస్లిం మత పెద్దలతో అలాగే ఆల్ పార్టీ మైనార్టీ నాయకులతో ఆల్ డిపార్ట్మెంట్ అధికారులను పిలిచి రివ్యూ ఏర్పాటు చేయడం ఆనవాయితీ అని, ఇప్పుడు నెల్లూరు రూరల్ అధికార పార్టీ ఇన్ఛార్జ్ ఎందుకని ఈ పండుగ ఏర్పాటుకు సంబంధించి నిర్లక్ష్యం చేశారో అర్థం కావటం లేదని, ఇప్పటికైనా అందరూ అధికారులతో మాట్లాడి తగు ఏర్పాట్లు చేయాలని కోరారు.
हमारे कॉर्पोरेशन में हमारे वो न कहते तो कभी चलता सो आपको रिक्वेस्ट कर रहा ప్రతి సంవత్సరము వారం ఏర్పాటు చేసి ఏ విధంగా జరపాలా అంటే అధికారులతో అన్ని మత పెద్దల్ని, అన్ని ఎన్ని జమాతులు ఉన్నాయో అన్ని జమాత్ మత పెద్దల్ని ఒక మాట మేడం, మీకు ఒక మాట అంటే మేడం నేను ఒక మాట చెప్తాను మేడం.
ఒకసారి మీరు డిస్ట్రిక్ట్ మైనారిటీ అదే మీరు చెప్పారు, ఇవాళ ఒక మీటింగ్ ఉన్నట్టు నాకు గుర్తు, అందుకని చెప్తున్నాను.
కార్పొరేషన్లో జరిగేది నేను కలెక్టరేటు మైనార్టీ వక్ఫ్ బోర్డు విషయం చెప్పడం లేదు మేడం. మున్సిపల్ కార్పొరేషన్లో జరిగే ఇష్యూ అవమానం మేడం.
కాదు, మీరు నన్ను ఏం చేయమంటారు చెప్పండి?
నాది మాది నేను ఒక మాట చెప్తాను మేడం.
మీరు ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు?
మాకు గత 15 నెలల నుంచి ముస్లిం కమ్యూనిటీ.
ఈరోజు మా మైనార్టీ సోదరులు, మైనార్టీ నాయకులు, ముఖ్య నాయకులందరూ, మా షంసుద్దీన్ భాయ్ గారు కానివ్వండి, ఆసిఫ్ భాయ్ గారు కానీ అందరూ వచ్చి ఈరోజు మేము ఏంటంటే రంజాన్కి ఒక వారం ముందు ఏ గవర్నమెంట్ అయినా ఒక 20 సంవత్సరాల నుంచి జరుగుతున్న పరిస్థితి, ఒక వారం ముందు సమీక్షా సమావేశం పెట్టుకుంటాం. దానివల్ల ఏంటంటే అధికారులను పిలిపించి ఇటు మత పెద్దలు కానివ్వండి, ఇటు ఈద్గా పెద్దలు కానివ్వండి, మసీద్ పెద్దలు, ఇమాములు, మౌజన్లు అందరూ వచ్చి కూర్చునే పరిస్థితి. అక్కడ నాయకులు కూడా ఉంటారు, ముఖ్యమైన నాయకులు, ఇటు కోఆప్షన్ సభ్యులు కానివ్వండి, ముస్లిమ్స్ కోఆప్షన్ సభ్యులు కానివ్వండి, ముస్లిమ్స్ కార్పొరేట్లు కానివ్వండి, ముఖ్యమైన పదవుల్లో ఉన్న మైనార్టీ నాయకులు అందరూ వచ్చి కూర్చొని కమిషనర్ గారు మరియు అదేవిధంగా మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళ సమక్షంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. కానీ మా దురదృష్టం ఏంటంటే ఈసారి అటువంటివి ఏం జరగల. రేపు ఈరోజు సాయంత్రం నుంచి రంజాన్ ఉపవాస నెల దీక్ష స్టార్ట్ అవుతూ ఉంది. ఈరోజు ఆల్రెడీ సౌదీలో స్టార్ట్ అయింది, నిన్న ఉపవాస దీక్ష ఈరోజు స్టార్ట్ ఫస్ట్ డే. మనకి ఏంటంటే ఒక రోజు తర్వాత వస్తుంది కాబట్టి రేపటి నుంచి రంజాన్ ఉపవాస దీక్షలు స్టార్ట్ అవుతాయి. కానీ మాకు ఎటువంటి ఇంటిమేషన్ లేదు. మా సోదరి ఇద్దరు ఉన్నారు కోఆప్షన్ సభ్యులు, వాళ్ళకి ఎటువంటి ఇంటిమేషన్ లేదు. షంషుద్దీన్ భాయ్కి ఎటువంటి ఇంటిమేషన్ లేదు. నేను అడుగుతున్నా అంటే, అయ్యా దయచేసి ఇందులో రాజకీయాలు చేయకండి. మన ముస్లిం సమాజంలో ప్రతి ఒక్కరు సమానం, అందరూ ఒకటే, పార్టీలు దయచేసి పెట్టొద్దు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా మాట వచ్చినప్పుడు అందరూ కూర్చుని ఏకాభిప్రాయం మీద ఏదైనా నిర్ణయం తీసుకోవాలా. ఇది రంజాన్ నెల అందరిది. ఇది రంజాన్ ఉపవాస నెలలో మీరు దయచేసి ఈ యొక్క మీటింగ్ కండక్ట్ చేసి ఉంటే మేమేంటంటే ఏ విధంగా శానిటేషను పగలు చేస్తే ఇబ్బంది పడే పరిస్థితి, అది రాత్రి చేయమని చెప్పి చెప్తా ఉన్నాం మేమంతా. అదేవిధంగా మన పోలీసు రాత్రి 9:30 10, 11 వరకు ఏంటంటే ఇది తరాబీ అని నమాజ్ జరుగుతూ ఉంటుంది మాకు 11 వరకు సుమారు. రాత్రి 12 వరకు పోలీస్ వాళ్ళు ఎటువంటి మన మైనార్టీ సోదరులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడాలని నేను ప్రత్యేకంగా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే రంజాన్ నెల ఒక్క నెల మీరు మా మైనార్టీ సోదరుల మీద కొంచెం ప్రేమ చూపించి ఈ దీక్షలో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా ఉండాలని మున్సిపల్ కమిషనర్ గారికి ఈరోజు ఒక మెమరాండం మేమందరం కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా మీరు అధికారులందరూ మాకు సపోర్ట్గా నిలవాలని, ఎటువంటి ఇబ్బంది మా ముస్లిం సోదరులు కలగజేయకుండా ఉండాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. కార్పొరేషన్లో ఏమంటే మాకు ఆల్రెడీ ఇంటిమేషన్ వచ్చింది, నిన్న మెసేజ్ వచ్చింది మైనార్టీ ఇది ఆఫీస్ నుంచి.
తెలీదు, మెసేజ్ వచ్చింది.
మీకు కూడా అంటే మాకు ఎటువంటి మెసేజ్ లేవమ్మా, ఇటు మైనార్టీ లీడర్స్ కూడా మీ కార్పొరేషన్లో ఉన్నారు, వాళ్ళు కూడా ఎటువంటి మెసేజ్ లేదు. కాబట్టి మీరు ఏంటంటే ఒక్కసారి అది ఫాలో అప్ చేయమని చెప్పి చెప్పాం. ఆమె ఏంటంటే కొంచెం మేడం కొంచెం ఫీల్ అవుతూ ఉన్నారు, కొంచెం ఏంటంటే ఇది మా సబ్జెక్టా మైనార్టీ సబ్జెక్టా అని ఒక ఆలోచన ఉన్నారు. లేదు లేదు అందరిదమ్మా ఇది, ఇద్దరిది కోఆర్డినేషన్ చేసుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా క్లబ్ చేసుకుని ఈ కార్యక్రమాన్ని సంపూర్ణం చేసే పరిస్థితి ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా మీరు దగ్గరుండి మాకు ఏర్పాట్లు ఎటువంటి అవకతవకలు జరగకుండా మాకు అందరూ కూడా సపోర్టివ్గా నిలవాలని అధికారులను కోరాం.
ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్లో రేపటి నుంచి జరిగే రంజాన్ పండుగ ఏర్పాట్లు ఇంకా జరగకపోవడం వల్ల దాని గురించి గ్రీవెన్స్లో ఒక అర్జీ ఇవ్వడానికి వచ్చాం. కమిషనర్ గారు లేరు, అడిషనల్ కమిషనర్ గారికి ఇచ్చి చెప్పాం, అమ్మా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న సాంప్రదాయం ఏంటంటే గత 25 ఏళ్ల నుంచి చూస్తున్నామమ్మా మేము. ఆన వివేకానంద రెడ్డి టైంలో కానివ్వండి, అబ్దుల్ అజీజ్ మరియు నారాయణ గారి టైంలో కానివ్వండి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి టైంలో కానివ్వండి, మాకు గౌరవం దొరికింది. ఈ సంవత్సరం అది దొరకలేదమ్మా. అదొక ఆనవాయితీ. రంజాన్ పండగ ఒక 10-15 రోజుల ముందు ఉందనగా కార్పొరేషన్ నుంచి నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఆల్ జమాత్, అన్ని జమాతుల మత పెద్దలకి, ఇమాములకి, మౌజన్లకి అందరికి కూడా ఇంపార్టెంట్ ఆల్ పార్టీ నాయకులకు కూడా ఇక్కడ పార్టీలకు అతీతంగా జరిగే ఒక సమావేశం జరగద్ది. అలాంటిది ఇంకా ఎందుకు జరగలేదు? అసలు మా పండగ అప్పుడు, మా పండగ జరిగేటప్పుడు అసలు ఏర్పాట్లు చేస్తున్నారా లేదా? శానిటేషన్ మీద ఏమైనా ప్రత్యేకంగా తీసుకుంటున్నారా లేదా? లైటింగ్ సంబంధించి, కరెంటుకి సంబంధించి ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటున్నారా లేదా? అలాగే పోలీస్ సిబ్బంది కూడా ఉంది, ఇంత పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పిలిపించేవాళ్ళు, పోలీస్ వాళ్ళని పిలిపించి ఏమైనా మాట్లాడుతున్నారా లేదా? ఎందుకంటే తరావే నమాజ్ అయిన తర్వాత 11, 11:30 ఆ టైంలో ఇంటికి వెళ్తుంటారు ముస్లిం సోదరులు, పిల్లలు, వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెడతారేమో పోలీసులు అని అదొకటి. ఉదయాన్నే 3 గంటల నుంచి ఈ ఒక్కపొద్దు ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటాము. దానికి ఏమైనా ఇబ్బంది పెట్టకుండా పోలీసు వాళ్ళకి ఒక పర్మిషన్ ఎగ్జామ్షన్ ఇవ్వమని అడగడానికి, అలాగే ఈ శానిటేషన్ కూడా, ఎందుకంటే ఉదయాన్నే చీకటితో ముస్లిమ్స్ అందరూ ఎక్కువ మంది నమాజ్కి వెళ్ళేటప్పుడు కానివ్వండి, ఒక్కబుద్దప్పుడు ఏమన్నా పంచుకునేటప్పుడు కానివ్వండి, ఒక్కబుద్దు ఎక్కడన్నా విందుకు వెళ్ళేటప్పుడు కానివ్వండి, ఏమన్నా ఇబ్బందులు వస్తే శానిటేషన్ సరిగా లేకపోతే ఇబ్బంది పడతాం కాబట్టి అలాంటివి చేయండి అని మేము అడగాలనే ఉద్దేశంతో ఈరోజు వచ్చాం. నాకు కూడా తెలియదు, నాకు కూడా ఏదో మెసేజ్ వచ్చిందని చెప్పారు. నేనేమంటానంటే కనీసం నా మిస్సెస్ కోఆప్షన్ మెంబరు, ఇంతకుముందు కార్పొరేటరు, ఆమెకు కూడా ఎలాంటి ఫోన్ రాలా. అంటే ఈ మీటింగ్ జరుగుతుంది ఈ రోజు 3 గంటలకు పెట్టామని వాళ్ళు అన్నారు, వాళ్ళకి మెసేజ్ వచ్చినట్టు. కనీసం మత పెద్దల కన్నా తెలియాలా, కార్పొరేటర్ల కన్నా తెలియాలా, కోఆప్షన్ మెంబర్ల కన్నా తెలియాలా? ఎవరికి తెలియకుండా ఒక వర్గం అనేది మీటింగ్ పెట్టుకోవడం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా అందరికీ సమాచారం ఇచ్చి, మా మత పెద్దలను అందరినీ పిలిచి తగిన గౌరవం ఇచ్చి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని మీటింగ్ అరేంజ్ చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరడం జరిగింది.